జాతీయ క్రీడల్లో రాణించేందుకు ప్రోత్సాహకంగా టెన్నిస్ క్రీడాకారులకు, కోచ్లకు 25,000 నగదును తెలంగాణ టెన్నిస్ అసోసియేషన్ అందించింది. రాష్ట్ర క్రీడా సలహాదారు జితేందర్ రెడ్డి, క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ శివసేనారెడ్డి చేతుల మీదుగా ఈ చెక్కులను అందించారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు అత్యంత ప్రాధాన్యమిస్తుందని, ఇప్పటికే డెహ్రాడూన్లో జరుగుతున్న 38 నేషనల్ గేమ్స్ కోసం వెళ్లిన 261 మంది క్రీడాకారులు, కోచ్లు, సిబ్బందికి కిట్లను పంపిణీ చేసిందన్నారు. వరల్డ్ కప్ సాధించిన అండర్-19 T20 మహిళల జట్టుకు శుభాకాంక్షలు తెలిపారు.
మేము శాట్స్ తరపు నుంచి ఏదైతే వారందరికీ కావాల్సినటువంటి కిట్స్ కానీ వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. వారి తరపు నుంచి ప్రతి ఒక్కరు అసోసియేషన్ ఎవరైతే వాళ్ళు పోతున్నారో వారికి 25,000 వారి తరపు నుంచి అసోసియేషన్ ఇవ్వడం వల్ల స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ తరపు నుంచి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా అన్ని అసోసియేషన్స్ కూడా వారు కూడా స్వచ్ఛందంగా వారి ప్రోత్సాహం ఉంటేనే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ఏ విధమైన స్పోర్ట్స్ ప్రోత్సాహం ఉందో వారి ప్రోత్సాహం కూడా అదేవిధంగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా అండర్-19 మహిళా క్రికెట్ వరల్డ్ కప్ సాధించినటువంటి రెండోసారి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు.